హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియో లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇది వచ్చేసి రెండవ కార్తీక సోమవారం రోజు వ్లాగ్ అండి. అయితే ఉదయాన్నే 4:10కి అయితే లేచాను. ఇంకా లేసేసి మా బోరే ఉంది కదండి, బోర్ నీళ్ళు అయితే పెట్టుకొని తలస్నానం అయితే చేసేసాను. ఫస్టే రాత్రే మాప్ అయితే పెట్టేసుకున్నానండి ఇక్కడ బయట అంతా. మళ్ళీ ఉదయాన్నే లేచి మళ్ళీ దేవుడి రూము, అలానే కిచెను, ఇక్కడ బయట పంచ అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని స్నానం చేసుకుని అయితే ఇక్కడ ఫస్ట్ గడపలను అయితే పూజించుకుంటున్నానండి. పసుపు కుంకుమ పెట్టుకొని అలానే ముగ్గులు కూడా అయితే వేసుకున్నాను. ఈరోజు మా వారు కూడా అయితే త్వరగానే లేచారు. సతీ సమేతంగా అయితే పూజ అయితే చేసామండి. మా వాళ్ళు ఆ టైంలో అసలు డిస్టర్బెన్సే చేయరు. పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను, మనశ్శాంతిగా చాలా పీస్ఫుల్గా అయితే చేసుకున్నానండి. ఊర్లో కూడా అయితే అందరూ త్వరగానే లేచేశారు మా ఇంటి పక్క వాళ్ళు. గడపలకైతే పూలు కూడా పెట్టేసుకుని దీపం అటు ఇటు అయితే పెట్టేశానండి. దీపం ముగ్గులాగా ఇది ఒక పెద్ద ముగ్గు అయితే నాకు వచ్చింది అయితే వేసాను. వర్షం ఎలానో లేదండి, రెండు సైడ్లు అయితే వేసేసి ఎర్రది ఎల్లది కలర్ అంటే వేసుకున్నాను. రెండు గుమ్మాలకైతే పూజించుకొని ఇక్కడ ప్రసాదం కింద అయితే కేసరి అయితే చేశానండి, లడ్డు రవ్వతో. ఈలోపు మా వారు కూడా అయితే స్నానం చేసి వచ్చారు. ఇక్కడ దేవుడి దగ్గర అయితే తాడైతే కట్టేసి థ్రెడ్ దానికి ఇక్కడ 5 ఆకులు కూడా అయితే కట్టుకున్నామండి, తమలపాకులు. ఇంకా నేనైతే ఇక్కడ గుమ్మాల దగ్గర అయితే ఇంకా దీపాలు కూడా అయితే పెట్టేస్తున్నాను. అటు 2 గుమ్మాలు, ఇటు 2 గుమ్మాలు, దేవుడి గుమ్మాల దగ్గర 2, అలానే కిచెన్ పక్కన రూమ్లో అయితే అక్కడ అటువైపు ఇటువైపు పెట్టుకున్నాను. అసలు దీపం పెట్టుకొని చాలా కాంతి అయితే వచ్చిందండి.
దేవుడి పటాలన్నీ అయితే ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చాలా ఉన్నాయి. ఈ పటాలన్నీ ముందు రోజు నైట్ చేసుకోలేదనుకో, నెక్స్ట్ డే నాకు గంటన్నర ఇక్కడే సరిపోతుంది. పటాలన్నీ క్లీన్ చేయాలి, కనకదుర్గమ్మకి నీళ్ళంతా పోసేసి కడగేసేయాలి. అలానే పూజా సామాన్లు అన్నీ అయితే కడగాలండి, చాలా టైం పడుతుంది. అందుకే నైట్ చేసుకోవడం వల్ల నాకైతే టైం చాలా కలిసి వచ్చింది. అయితే మండే కదండి, ఈరోజు శివయ్యకి అయితే అభిషేకం కూడా అయితే జలాభిషేకం అయితే చేసామండి. మా ఊరు గుడికి వెళ్ళి దీపాలు అయితే వెలిగించి వచ్చానండి శివాలయంలో. నేను వెళ్ళాక మా హస్బెండ్ వస్తావా, వచ్చాను పోతావా అన్నాడు. పోతా అన్నాను. మా వాడు ఏడుస్తూ ఉంటే మా అల్లుడు కూడా అయితే తీసుకొని వచ్చారండి. వెలిగిస్తూ ఉన్నారు అందరు అక్కడ. సూర్యోదయం లోపే పూజ అయితే అయిపోయింది. శివాలయంలో కూడా అయితే వెలిగించేసాను. ఇంటికి వచ్చి బట్టలు అయితే పిండేసానండి. ఆరేయాలి, మబ్బులేసింది. మళ్ళీ ఈరోజు పిండలేదంటే రేపు ఫుల్గా ఉంటాయి. అందుకే ఈరోజే పిండేసాను, అవే గాలి పారుతాయి అనేసి. మా వారికి ఆకలి అవుతుందంట తెల్లారితే కాదు 7:15 ఉప్మా అయితే చేస్తానండి. ఇడ్లీకి కానీ దోశకి కానీ ఏం నానబెట్టలేదు. అయ్యా అయ్యా, కాళ్ళు కడగాలనా? బకెట్లో నీళ్ళు లేవు, ఉన్నాయా లేవా? కడుక్కో ఈరోజా? సరే. ఏం పిచ్చక్క అవన్నీ పిచ్చమ్మా, ఇంకా మంచం వేసి ఇంకంతా గబ్బులు ఎప్ప పెట్టండి ఇద్దరు కలిసి. గబ్బుదానా. ఈరోజు అయితే ఫాస్టింగ్ అయితే ఉన్నానండి. ఈ మధ్యకాలంలో ఉపవాసం అనేది లేదు. లాస్ట్ ఇయర్ కూడా ఉన్నానో తెలియలేదండి. అప్పుడు మా వాడికి ఫీడింగ్ చేస్తాను కదా, అందుకే ఫీడింగ్ చేస్తే ఫాస్టింగ్ ఉన్నామంటే అసలు కళ్ళు తిరిగిపోతాయండి, మతిపోతుంది, అసలు ఏం చేసేది కూడా అర్థం కాదు. ఇప్పుడు ఇంకా ఫీడింగ్ కూడా ఏం లేదు కదా అనేసి అయితే ఇంకా ఫాస్టింగ్ ఉండేసాను. ఉదయాన్నే ఒక కప్పు కాఫీనే తాగానండి, ఇంకా అంతకుమించి ఏం తినలేదు. ఫ్రూట్స్ కానీ పాలు కానీ అలాంటివి అయితే ఏం తీసుకోలేదు. మా వాళ్ళకు కూడా అయితే కాఫీ అయితే చేసి ఇచ్చాను. ఆ బుక్స్ తీసుకొని గూట్లో పెట్టుకుందిరా, ఆడవద్దు అబ్బి చింపేస్తాడు. గూట్లో పెట్టుకుందిరా, అన్నీ తెచ్చుకో.
ఈరోజు మా తాతకైతే బర్రెల వంతుందండి. టిఫిన్ తినేసి అయితే వెళ్తే ఆకలి తీరలేదు. 3:30కు ఆ టైం వస్తారు. కొందరు మధ్యాహ్నం అన్నం తీసుకెళ్తారు, కానీ మా తాత తీసుకెళ్లరు. అందుకనేసి అయితే మా తాత కోసం అన్నం వండేసి ఇక్కడ పప్పుచారు అయితే చేశాను, మజ్జిగ కూడా చేశాను. మా డూడికి మా అవ్వకైతే ఉప్మా అయితే చేశానండి. కరెక్ట్గానే చేశాను, కొద్దిగా మిగిలింది. వేస్ట్ చేయటం ఎందుకనేసి మార్నింగే చేశానండి. ఉపవాసం కదా, ఈ వంటలను చేసేది కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. నేనున్న పనులేమో తప్పవు కదా, చేసుకోవాలి. మా డూడైతే తినేసి మార్కాపురం అయితే వెళ్ళారు.
6:30 కల్లా పూజ అయిపోవచ్చు, వాళ్ళు 6:30కు స్నానం చేస్తారు.
ఉపవాసం ఉంటే ఏం తినమని అనేసి అయితే చెప్తున్నారండి.
ఆ స్వాములు.
తిన్నాకైతే అంట్లు మొత్తం దోమానండి. మా ప్రణతి బ్యాగ్ పెయింటింగ్ అంతా పూసుకున్నది. మా బ్యాగ్ కూడా అయితే వాష్ చేశాము. మీగడ తీసానండి, నెయ్యి పడదామనేసి. కాస్త కూల్ ఉంది, ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. నార్మల్ టెంపరేచర్కి వచ్చాకైతే మిక్సీ అయితే పట్టేస్తాను. ఏం చేస్తున్నారు? తింటా ఉన్నావా? కళ్ళు తిరుగుతూ ఉన్నాయండి, ఏం తినలేదు. ఇందాక ఒక కప్పు కాఫీ తాగాను. నేను ఒక పొద్దున టిఫిన్ అలాంటివి ఏం తిననండి. ఇంకా అవన్నీ తినేదానికి ఒక పొద్దుంటాం ఎందుకు, దేవుడు చెప్పడు ఉండమని, మన తృప్తి కోసం అలా ఉంటే మంచిది అనేసి అయితే ఉన్నాను. ఏమో యాడిపిండి అయ్యా, యాడిపిండు మా వాడు. మా తాత ఈరోజు బర్రెలో వెళ్ళా ఏడుస్తా ఉండు. యాడికి అయ్య కాకా, అయ్య కాడికేమ్మా లట్టు కోతలు వస్తున్నాయంట్రా. అయ్యో అయ్యో అయ్యయ్యో అయ్యో. సాయంత్రం పనులు కూడా అయితే అయిపోయాయండి. స్టాండ్ అంతా కూడా అయితే తోమేశాను, బట్టలు అన్నీ కూడా అయితే మడత పెట్టేశాను, కసులు కూడా అయితే ఊడ్చేసానండి. మా డూడు పొద్దున వెళ్ళిండు మార్కాపురం, ఇంకా రాలేదు. మా పిల్లలకైతే స్నానాలు చేయించాలండి. ఇంకా నీళ్ళైతే కాబెట్టాలి. నేనైతే ఉదయం నుంచి ఏం తినలేదు, ఉదయం ఒక కాఫీ తాగాను. మళ్ళీ ఇప్పుడు ఒక టీ అయితే చేసుకుని ఇంకా మా తాత మా వాళ్ళకట్టే టీ పెట్టాలి. వాళ్ళకి కూడా చేసి నేను కూడా అయితే తాగేస్తాను. సాయంత్రం అయితే గుడికి వెళ్తున్నామండి, ఇక్కడ తిప్పేపాలెం మునీశ్వర స్వామి గుడి. అక్కడికి వెళ్ళాక ఇంకా చుక్కలు చూసేసి అక్కడైతే భోజనం అయితే చేసేస్తాను. చూస్తూ ఉండండి. మా వాళ్ళు అయితే వాళ్ళు చేస్తూ పోయారట బజార్కి, అడిగి పోయారు. వాళ్ళు చేసి వచ్చినాక బర్రె నుంచి వచ్చాక మా తాత కూడా అన్నం పెట్టాను. పోయి మా వాడు కొట్టుకో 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 అంటున్నాడు, కొనిచ్చుకొని వచ్చిండు. వాళ్ళు బోండాలు తెచ్చుకొని తిన్నారు. మా తాత అటు వెళ్ళిపోయాడు. మా బర్రెకేందో బాగలేదు పాపం, మేత పీయటం లేదంట ఏందో. మా పొద్దు నుంచి తపన పడతా ఉంది ఆ బర్రె కోసం. మా తాత అదే బర్రెలైన వస్తే ఇంట్లో ఆయన తీసుకొని రమ్మండు.
బయట అయితే ఇప్పుడే వర్షం స్టార్ట్ అయిందండి, వర్షం పడతా ఉంది. ఇక్కడైతే టీ పెట్టాను. అలానే మా బర్రెకు బాగాలేదన్నా కదా, ఆ బర్రె కోసం అయితే రాగి జావ అయితే కాస్తున్నానండి, జావ అయితే పెడుతున్నాను. మా వాళ్ళు పొద్దు నుంచి ఆటలాడుతున్నారండి. మా వాడన్న కాసేపు పడుకున్నాడు కానీ మా పిచ్చక్క అస్సలు నిద్రే పోలా. బాటిల్ మూత పగులుతుంది ప్రణతి. ఆయన నువ్వు బిగ్గు స్మాల్ అంటే ఆయన 1 2 3 తెస్తుండు. పగిలి పది బాటిల్ మూత నడ్డి ఇరుగుతుంది నీకు.
సాయంత్రం అయితే మా హస్బెండ్ త్వరగా స్నానం అయితే చేసేసి పూజ అయితే చేశారండి. అలానే గుమ్మాల దగ్గర కూడా దీపాలు పెట్టమంటే పెట్టేశారు. నాకు ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదండి, పిల్లలకు స్నానాలు చేయించి మళ్ళా పాలు కాబట్టి టీ ఇవన్నీ అయితే చేశానండి. ఇంకైతే అందరం అయితే సాయంత్రం గుడికి అయితే వెళ్ళామండి. మా తాతను కూడా అయితే తీసుకెళ్ళాము. మళ్ళీ ఎప్పుడో ఒక్కడు ఎప్పుడు వెళ్ళరు కదా, అందరం అయితే కలిసి వెళ్ళాము. మా ఊరు వాళ్ళు కూడా ఇద్దరు వస్తుంటే వాళ్ళని కూడా అయితే కార్లో ఎక్కించుకొని అయితే వెళ్ళామండి. ఇంకా వెళ్ళగానే ఫస్ట్ అయితే వినాయకమయ్య దగ్గర అయితే దీపం అయితే పెట్టాను. ఇంటి దగ్గరే తమలపాకులు అవన్నీ అయితే తీసుకెళ్ళానండి. కుంకుమ, పసుపు, ప్రసాదం కోసం చక్కెర, గుండొత్తులు అయితే చేసుకొని దాంట్లోనే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని డబ్బాలోనే ఇలా అయితే త్వరగా పెట్టేయొచ్చండి. అగరబత్తీలు, పూలు అవన్నీ అయితే తీసుకెళ్ళేసి ఇంకా ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేయాలి కదండి. ఫస్ట్ ఆయన దగ్గరే చేసేసి ఇంకా అక్కడ దండం పెట్టుకొని వచ్చేసాము. ఇక్కడ మునిస్వామి గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఈడ పార్వతమ్మ, మునిస్వామి, పైన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, అలానే పక్కన నాగమయ్య అవందరూ ఉన్నారండి. ఇక్కడ వచ్చి అయితే వెలిగించాను. ఇక్కడైతే కుండీ అయితే పెట్టానండి. అక్కడ ప్రతి చోట దగ్గర అయితే మామూలుగా తమలపాకు మీద అయితే వెలిగించాను. తమలపాకు మీద వెలిగించినా కూడా మంచిదే కదండి. నేను ఇక్కడ చేస్తా ఉంటే ఇంక మా అవ్వ కూడా ఒక ఆకు తీసుకొని మా అవ్వ కూడా అయితే పక్కన చేస్తూ ఉంది. ఈరోజు అయితే జనాలు అంతా రష్ లేరండి. ఇంకా రేపు కార్తీక పౌర్ణమి రోజు ఉంటారు. అసలు ఆడ గుడి పట్టదు. ఇంకా దర్శనానికి కూడా పెద్ద క్యూలలో అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే మామూలుగా ఇంకా నార్మల్ సోమవారం కదండి, ఇంకా అంటే కార్తీక సోమవారం మామూలుగా ప్రతి సోమవారం ఇక్కడ ప్రతి సోమవారం అయితే ఫుడ్ అయితే పెడుతూ ఉంటారండి. ఇంకైతే నేను ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను కదా, ఇంకా పైన కూడా దర్శనం చేసుకొని కిందికి వచ్చేసి అయితే ఇంకా చికెన్ జ్యూస్ అయితే తినేసాము. ఇంకా మా వాళ్ళు అయితే కార్లో పైకి వెళ్ళారండి. నేనైతే మెట్ల మీద నడుచుకుంటూ వెళ్ళాను. వచ్చేటప్పుడైతే మా వాళ్ళు కూడా నాతో నడిచే నడిచే కిందికి వెళ్ళామండి. ఇవాళ వీడియో ఇది. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye. ఓం నమః శివాయ.